అనేక రాష్ట్రాలలో మరి ఏర్పాటు ఉద్యమాలు కావచ్చు, నాగాలాండ్, మిజోరాం, అనేక రాష్ట్రాలలో శాంతి చర్చలు జరిపితే ఆ రాష్ట్రాలలో ఒక రకమైనటువంటి శాంతి ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ మావోయిస్టులు కూడా మన సామాజిక శాంతి భద్రత సమస్య కాకుండా సామాజిక కోణంకి వెళ్ళి చూసి దాన్ని ఆలోచన పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. కానీ ఇలా కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇలాంటి వాళ్ళు ఆయుధాలు దించితేనే మేము మాట్లాడుతామనడం సరి అయింది కాదు. ఎందుకంటే ప్రజాస్వామికంగా ఒకవేళ వాళ్ళ అభిప్రాయంతో పోయినా కూడా చర్చలు జరిపితే పెద్ద నష్టం జరిగేది ఏం కనుక ఒక ఉన్నతమైనటువంటి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మంత్రులే మేము ఆయుధాలు దించితేనే మాట్లాడతామంటే గతంలో నాగాలాండ్ ఏర్పాటు అనేక రాష్ట్రాలలో ఆయుధాలు ఉన్న సందర్భం కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, గత ముఖ్యమంత్రులు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కనుక శాంతి చర్చలు జరపాల్సిందిగా ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఒక ప్రజాస్వామికంగా ఆలోచన చేయాలి తప్ప ఒక నియంతృత్వ పద్ధతిలో మరి ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో కూడా మరి ఈ ముఖ్యంగా ఉగ్రవాదులు జరిపినటువంటి కాల్పులు చాలా మన భారతదేశం మీద మన అంటే అందరం కూడా ఒక హృదయపూర్వకంగా అందరం కూడా బాధపడడం జరిగింది. అటువంటి ఉగ్రవాద సంస్థలు నిర్మూలించడానికి కూడా ప్రభుత్వాన్ని మరి ఆలోచన చేయాలి. దానికి ఈ సందర్భంగా దానికి దీన్ని లింకు పెట్టి ఆ రకంగా పోవడం సరియైంది కాదు. అందువల్ల రాబోయే రోజుల్లో ఇటువంటి ఆలోచన చేయాలని, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీగా ఒక 100 సంవత్సరాలు, ఎందుకంటే భారతదేశంలో 100 సంవత్సరాలు భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డది. ఇవాళ ప్రారంభం నల్లగొండలో జరిగింది. రేపు డిసెంబర్ 26 వరకు భారతదేశంలో ఈ 100 సంవత్సరాలను కూడా ముగింపు జరగబోతూ ఉంది. ఒక సుదీర్ఘ ప్రయాణం కమ్యూనిస్ట్ పార్టీ సాగిస్తూ ఉంది. ఆర్థిక అసమానతలు లేని ఒక నూతన సమాజం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు సాగిస్తూ ఉంది. అందువల్ల పాలక పార్టీల మీద ఆలోచన చేసుకొని రాబోయే రోజుల్లో ఈ వెనుకబడిన ప్రాంతాల వైపు ప్రజలు కానీ అందరినీ కూడా సమీకరించి బహుముఖ సాగు తాగునీరు ప్రాజెక్టుల మీద బలమైన ఉద్యమాలు, నిరుద్యోగ యువతరానికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. అదేవిధంగా సంక్షేమ పథకాలను కూడా అమలు చేయాలని ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తూ, సరే ఈ సందర్భంగా మా జిల్లా సంగారెడ్డి జిల్లా సమితికి మరి మనం కలుసుకున్న సందర్భంగా పత్రికా మిత్రులకు, పార్టీ నాయకులందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.